రాష్ట్ర వ్యాప్తంగా సబ్ రిజిస్టర్ కార్యాలయాల్లో ఏసీబీ అధికారులు తనిఖీలు నిర్వహించారు. సబ్ రిజిస్ట్రార్ కార్యాలయంలో వచ్చిన ఫిర్యాదులతో తనిఖీలు నిర్వహిస్తున్నారు. ఇక విశాఖలో 4 ప్రాంతాల్లో ఏసీబీ అధికారులు సోదాలు చేస్తున్నారు. Madurawada, Bhogapuram, Turner Choultry, Pedagantyada sub registrar కార్యాలయంపై దాడులు చేశారు. గత కొంతకాలంగా సబ్ రిజిస్టర్ కార్యాలయంలో అవకతవకలపై అనేక ఆరోపణలు వస్తున్న నేపథ్యంలో ఈ దాడులు చేసినట్లు తెలుస్తోంది. ఇక ఇదే అంశంపై మరింత సమాచారం విశాఖపట్నం నుంచి మా స్పెషల్ కరెస్పాండెంట్ దుర్గాప్రసాద్ అందిస్తారు.
రాష్ట్ర వ్యాప్తంగా 120 పైగా రిజిస్టర్ కార్యాలయంలో ఏసీబీ దాడులు నిర్వహిస్తూ ఉంది. ఏదైతే ఈ మధ్యకాలంలో సబ్ రిజిస్టర్ కార్యాలయం సంబంధించి కానీ, జాయింట్ సబ్ రిజిస్టర్ కార్యాలయాలు కానీ ఈ మధ్యన అవినీతి కార్యకలాపాలు ఎక్కువగా అవుతాయని చెప్పేసి ఆ ఏసీబీ అధికారులకి ఫిర్యాదు రావడంతో పాటు 1064 కూడా ఈ మధ్యకాలంలో ఆన్లైన్ ద్వారా ఫిర్యాదు రావడం జరిగింది. ఈ నేపథ్యంలో ఏసీబీ అధికారులు ఒకేసారి ఏకతాటిగా రాష్ట్ర వ్యాప్తంగా సుమారు 120 పైగా రిజిస్టర్ కార్యాలయంలో అయితే తనిఖీలు నిర్వహిస్తూ ఉన్నారు. ఏపీలో పలు జిల్లాలు అంటే ప్రధానంగా ఇటు విశాఖ, ఎన్టీఆర్ జిల్లా, కోనసీమ, నంద్యాల, అనంతపురం పరిసర ప్రాంతాల్లో కూడా ఏసీబీ దాడులు నిర్వహిస్తుంది. విశాఖలో మనం చూసినట్లయితే ఆ టర్నర్ చౌటరీ వద్దన్న జాయింట్ సబ్ రిజిస్టర్ కార్యాలయంతో పాటు అటు గాజువాక, అగనంపూడి, మధురవాడ ఆ రిజిస్టర్ సబ్ రిజిస్టర్ కార్యాలయంలో కూడా ఏకతాటిగా ఏసీబీ దాడులు కొనసాగుతాయి మనం చెప్పొచ్చు. అయితే ఆ విశాఖతో పాటు అటు అన్నమయ్య, కోనసీమ పలు జిల్లాల్లో కూడా ఏకధాటిగా 120 చోట్ల కూడా ఈ సబ్ రిజిస్టర్ కార్యాలయంలో జరుగుతున్న అంశాన్ని మనం చూడొచ్చు. అయితే అవినీతి ఆరోపణలు వరుస రావడంతో ఏసీబీ అధికారులు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న సబ్ రిజిస్టర్ కార్యాలయంలో ఆకస్మిక దాడులు నిర్వహిస్తుంది. అయితే కార్యాలయంలో కూడా మనం చూసినట్లయితే బయట వ్యక్తులను కూడా ఎవరిని అనుమతించకుండా ఏసీబీ అధికారులు పూర్తి స్థాయిలో గేట్ క్లోజ్ చేసి లోపల ఉన్న వారిని బయట రానికుండా, బయట ఉన్న వారిని లోపలికి వెళ్ళనీయకుండా పూర్తి స్థాయిలో తమ పరిధిలో ఉన్న సబ్ రిజిస్టర్ కార్యాలయంలో ఉన్న ఆఫీసులో చుట్టూ కూడా ఏవైతే ఆ డాక్యుమెంట్ సంబంధించి కానీ ఏవైతే ఫైల్స్ ఉన్నాయో పూర్తిగా అధికారులు తనిఖీలు చేసిన అంశాన్ని మనం చూడొచ్చు. అయితే ఇటువైపు సంబంధించి ఈ మధ్యకాలంలో నిషేధిత భూములకు సంబంధించి రిజిస్ట్రేషన్ చేయొద్దని అధికారులకి ఆదేశించినప్పుడు కూడా కొంతమంది డాక్యుమెంటేషన్ చేస్తున్న డాక్యుమెంట్లు రాసే ఆ దస్తావేజులు రాసేవారు ఎవరైతే ఉన్నారో వారికి సంబంధించి డాక్యుమెంటు వర్కర్స్తో సబ్ రిజిస్టర్ కార్యాలయం మూకుమ్మడి ఏదైతే ఉన్నారో వారితో ములాఖాత్ అయ్యి మొత్తం రిజిస్ట్రేషన్ ఆఫీసులో కూడా మొత్తం ఈ దస్తావేజులు రాసే డాక్యుమెంట్ రైటర్సే మొత్తం హవా నడిపిస్తున్న అంశాన్ని మనం చూడొచ్చు. ఈ నేపథ్యంలో డాక్యుమెంట్ రైటర్స్ కొన్ని సర్వే నంబర్లు సూచించిన ప్రకారంగా సర్వే నంబర్లు కూడా మార్చి రిజిస్ట్రేషన్ చేస్తున్న ప్రక్రియ మనం చూస్తూ ఉన్నాం. ఈ నేపథ్యంలో పూర్తిగా మనం చూసినట్లయితే ఏసీబీ అధికారులు ఈ ప్రాంతానికి చేరుకోగానే ఎక్కడైతే డాక్యుమెంట్ దస్తావేజులు రాసే కార్యాలయాలు కూడా పూర్తిగా షట్టర్ వేసి వారు వెళ్ళిపోయిన పరిస్థితిని మనం చూడగలము. ఎక్కడైతే సబ్ రిజిస్టర్ కార్యాలయం చుట్టూ ఉన్న మొత్తం ఓవరాల్ డాక్యుమెంటైజేషన్ ఎక్కడైతే అవుతుందో మొత్తం అన్ని ప్రాంతాల్లో ఉన్న ఆ డాక్యుమెంట్ కార్యాలయాలు పూర్తిగా ఏదైతే దస్తావేజులు రాసే డాక్యుమెంటర్స్ పూర్తిగా చేసి మొత్తం షట్టర్ క్లోజ్ చేసి వారు వెళ్ళిపోయిన పరిస్థితి. అయితే ఏకదాటిగా 120 పైగా రిజిస్టర్ కార్యాలయంలో ఏసీబీ అధికారులు దాడి చేయడంతో పలు రిజిస్ట్రేషన్ కార్యాలయంలో కూడా అవినీతికి సంబంధించి ఆరోపణలు వచ్చాయి. ఇటీవల కాలంలో ఎక్కువగా ఎమ్మెల్యేలు కూడా ప్రభుత్వానికి నివేదిక ఇవ్వడం జరిగింది, రిజిస్టర్ కార్యాలయంలో అవినీతి జరుగుతూ ఉందని. ఇటు విశాఖలో మనం చూస్తే, ఉమ్మడి విశాఖలో మనం చూస్తే ఈ మధ్యకాలంలో గూగుల్ లాంటి డేటా సెంటర్ రావడంతో పాటు పలు IT సంస్థలు కూడా విశాఖలో క్యూ కడుతున్న నేపథ్యంలో విశాఖలో ఒకేసారి ఆ భూమి రేటు కూడా పెరిగినట్టు మనం చూస్తూ ఉన్నాం. ల్యాండ్కి సంబంధించి రేటు పెరిగింది. మరోవైపు రిజిస్ట్రేషన్ ప్రక్రియ కూడా ఎక్కువగా అవుతున్నాయి. రియల్ ఎస్టేట్ వ్యాపారం కూడా భారీగా పెరగడంతో దీన్ని ఆసరాగా తీసుకుంటూ రిజిస్ట్రేషన్ కార్యాలయంలో కొంచెం అవినీతికి పాల్పడుతున్నారని ఆరోపణలు వస్తూ ఉన్నాయి. దీనికి సంబంధించి ఇప్పటికే ప్రభుత్వం కూడా సీరియస్ అయింది. ఈ ఏసీబీ సంబంధించి అధికారులతో కూడా ప్రభుత్వ అధికారులు మాట్లాడడంతో ఏకధాటిగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న 120 రిజిస్టర్ కార్యాలయాల్లో దాడులు నిర్వహిస్తుంది. ఈ నేపథ్యంలో కొన్ని రిజిస్టర్ కార్యాలయాలు కూడా అవినీతికి పాల్పడినట్లు వారికి ఆధారాలు లభ్యమై ఈ నేపథ్యంలో మరోవైపు రిజిస్ట్రేషన్ సంబంధించిన డాక్యుమెంటైజేషన్ ఎవరైతే చేస్తారో డాక్యుమెంట్ రైటర్లను కూడా కొంతమందిని అదుపులో తీసుకుని ప్రశ్నిస్తున్న అంశాన్ని మనం చూడొచ్చు. మరోవైపు రిజిస్ట్రార్ కార్యాలయంలోకి ఏసీబీ అధికారులు వచ్చిన తర్వాత ఒకేసారి డోర్స్ క్లోజ్ చేయడం జరిగింది. అయితే ముందుగానే ఈరోజు రిజిస్ట్రేషన్ సంబంధించి ఆన్లైన్ ద్వారా ఎవరైతే టోకెన్ తీసుకున్నారో వారి నుంచిగా వారితో పాటు వారు వచ్చిన బంధువులతో కావచ్చు, బయట వ్యక్తులు ఇంకా దానికి సంబంధించిన కాకుండా బయట వ్యక్తులు ఇంకెవరైనా ఉంటే వారిని ప్రశ్నిస్తున్న అంశాన్ని మనం చూడొచ్చు. ప్రస్తుతం ఇప్పటికి కూడా లోపల ఏసీబీ అధికారులు ఆ రిజిస్ట్రేషన్తో పాటు ఇతర సిబ్బందితో కూడా ప్రశ్నిస్తూ ఉన్నారు. బయట వ్యక్తులు ఎవరు, ఎన్ని రిజిస్ట్రేషన్ వచ్చినాయి, ఏ విధంగా రిజిస్ట్రేషన్ ప్రాసెస్ జరుగుతుంది, ఏ డాక్యుమెంట్ సంబంధించి ఫైల్స్ ఉన్నాయి, ఇవన్నీ ఆరాధిస్తున్న అంశాన్ని మనం చూడొచ్చు. అయితే ఒకేసారి ఏకతాటిగా ఇన్ని సెంటర్లో ఏసీబీ అధికారులు దాడులు చేయడంతో రిజిస్టర్ల గుండెల్లో రైలు పరిగెడుతున్న అంశాన్ని మనం చూడొచ్చు. Video journalist Ganesh Durgaprasad, YK news, Visakhapatnam.